దీని దగ్గరకు వస్తే మన వాళ్ళు ఎవరు వచ్చినా కేసు ఏదో రకంగా కేసు పెట్టేస్తారు అంతే. రెండో చేయరు వాళ్ళు. వద్దనరు, రావద్దనరు, కేసు పెట్టేస్తారు. లెక్క అది దాని పని అదనమాట. అధికారం మొత్తం వాళ్ళకే.
ఫోటోలు కూడా ఇచ్చాం. ఇవ్వాలి ఉసుక ఉచితంగా, ఉసుక ఉచితంగా, ఉసుక ఉచితంగా, ఉసుక ఉచితంగా, కరువు రోజుల్లో ఉసుక ఉచితంగా, కరువు రోజుల్లో ఉసుక ఉచితంగా, కరువు రోజుల్లో ఉసుక ఉచితంగా, కరువు రోజుల్లో ఉసుక ఉచితంగా, పేదలకు అందుబాటులో ఉసుక, పేదలకు అందుబాటులో ఉసుక, పేదలకు అందుబాటులో ఉసుక, పేదలకు అందుబాటులో ఉసుక, ఉసుక ఉచితంగా, పేదలకు ఉసుక ఉచితంగా, పేదలకు ఉసుక ఉచితంగా.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
మాకు 10 ఎకరాలు ఉసుక కూడా మేము కనీసం గొడ్డకాడికి 2 మూటలు ఉసుక కూడా తీసుకుపోవట్లేదండి అసలు. మామూలుగా వీళ్ళు మామూలుగా అక్రమంగా మామూలుగా ఈ రకంగా తోలి మా బోటి వాళ్ళకి కనీసం ఒక ట్రిప్ ఉసుక తోలుకోవడం, ఊళ్ళో వాళ్ళం కూడా కనీసం ఒక రూపాయి డబ్బులు కాకుండా మేము 3000 కట్టాలంట ఒక ట్రక్కుకి. ఇక్కడి నుంచి పోవడానికి కూడా 3000 కట్టాలంట మేము ఊళ్ళోకి, ఓన్లీ ఊళ్ళో 3000 కట్టాలంట. రేతులు పోవడం వాళ్ళ బళ్ళు వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నాయి మామూలుగా. టిప్పర్లు రేత్రి వెళ్ళిపోతున్నాయండి. టిప్పర్లు పొత్తులతో ఎత్తుకొని ఈ ట్రాక్ గా పెడుతుంటారు. ఇక్కడ పెద్ద పెద్ద గుంటలు తీసి ఆమె ఎత్తుకొని పోతున్నారు.
3000.
3000 తీసుకుంటున్నారండి. మేము కావాలంటే 3000 రూపాయలు ఉసుక ఊళ్ళో కావాలంటేనే ఉసుక ఊళ్ళోకి.
ఒక ఇల్లు
ఇవాళ కొంతమంది ఇల్లు కట్టుకోలేక ఏమండి, ఇక్కడ మన అడ్రోడ్ నుంచి బూడిద ఉంటుంది చూడు సారు. మేము ఏనాడు మా చరిత్రలో మేము ఉసుక తోలుకున్నాం, ఉసుక తోలుకున్నాం కదండి.
ఇది ఉసుక
కొనాలంటే కాకుండా మేము అక్కడి నుంచి బూడిద తెచ్చుకున్నామండి. అడ్డు రోడ్ నుంచి బూడిద తెచ్చుకున్నాం. బూడిద తెచ్చుకుని ఇవాళ గదుల్లో పోసుకుంటున్నాం. మా ఏ డబ్బు ఉన్నా సరే మేము ఇవాళ ఉసుక లేదు మాకు, బూడిద తెచ్చుకున్నాం.
ఎర్రమట్టి తోలుకున్నాడు ఒక నాయుడు.
అది కనీసం మాకు ఎప్పుడు మాకు ఈ బాధలు తెలీదు. మీ ఉండా అన్నాళ్ళు ఉన్నా కూడా గవర్నమెంట్ ఎన్ని గవర్నమెంట్లు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ వైఎస్ఆర్ గారి గవర్నమెంట్ కానీ అంత ముందు కానీ ఈ పాపం లేదు, ఈ దుర్మార్గం లేదు. ఈ దుర్మార్గుడు వచ్చాడు, ఈ రకం చేస్తున్నాడు.
Hey there.
Stocking point అని చెప్తున్నారు, ఇసుక Stocking point అని చెప్తున్నారు.
Subscribe to my channel. And also press this bell icon.
మీరు చూసారా, గుట్టలాగే ఉంది.
ఇక్కడ ఇసుక గుట్టలాగా ఉంది. పర్మిషన్ ఇచ్చింది 10 ఎకరాలకే, కానీ ఎన్ని ఎకరాలు తవ్వారో కూడా ఎవరికి లెక్క చెప్పలేదు. అదేవిధంగా మరి లోకల్గా పాప ఎవరికన్నా రైతుకు కానీ అన్న గ్రామస్తుడికి కానీ ఇసుక కావాలంటే వాళ్ళు కొండపల్లి అప్లై చేసుకోమంటారు. అది ట్రక్ ఇసుక 3000 రూపాయలు.
ఇంత లోతు దోమతాన మామూలు మోటార్లు నీళ్ళు రావట్లేదండి.
ఇంత రాద్ధాంతం ఎప్పుడూ లేదండి. గత ప్రభుత్వంలో చూసే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉచితంగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా కేవలం లోడింగ్ ఖర్చులే ఎవరికైతే అవసరమయ్యో వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఎన్ని ట్రక్కులు కావాలంటే అంత ఉచితంగా తీసుకెళ్లేవాళ్ళు. ఈరోజు రాష్ట్ర దౌర్భాగ్యం ఏంటో కానీ ఇసుక పక్కన ఏటి పక్కన ఉన్న గ్రామాలకు కూడా ఉచితంగా ఇసుక ఇవ్వలేకపోతున్నారు. పాపం వీళ్ళు ఇసుక కావాలంటే కొండపల్లిలు తెచ్చుకోవాలి, అది కూడా 3000 రూపాయలు చెల్లించాలంట. నిజంగా మరి రాత్రుళ్ళేమో టన్నుల కొద్దీ ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారు ఈ అధికార పార్టీ నాయకులు.
నర్సు గారు
మరి ఎవరన్నా ఈ చోటకు వస్తే వెంటనే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
ఫోటో పెట్టాలంటే
అంటే అంతా కూడా అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి ఈ విధంగా రాజ్యం చేస్తూ మరి ఇసుక ద్వారా కొన్ని లక్షలు రోజు గడిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ అక్రమ ఇసుక రవాణాని వెంటనే నిరోధించాలి. అదేవిధంగా ఉచితంగా ఇసుక ఇవ్వాలి. ఎవరైతే ఏటి పట్టున ఉన్నారో వాళ్ళు ఉచితంగా ఇసుక ఇవ్వండి. ఏదైతే పాత పద్ధతి ఉందో ఇసుక పాలసీని అది వెంటనే అమలు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడికి వస్తే మన వాళ్ళు టీడీపీ వాళ్ళు ఎవరైనా వచ్చినా కేసులు పెట్టేస్తున్నారు ఇక్కడ అక్రమంగా. ఇప్పుడు లోతు ఎక్కువ లోతు వేసి భూగర్భ జలాల కిందకి వెళ్ళి బోర్లు కూడా ఆడతలే ఇక్కడ. కనీసం ఎండాకాలం వచ్చేవాటి చాలా ఇబ్బందిగా ఉంది ఇది. రాత్రిపూట వాళ్ళు ఇష్టం వచ్చిన ఉసుకు తోలేస్తున్నారు. టిప్పర్లు టిప్పర్లు అది దాని పర్మిషన్లు ఉండవు. అది.
పేదలకు ఉసుక, పేదలకు ఉసుక, పేదలకు ఉసుక, పేదలకు ఉసుక, పేదలకు ఉసుక. అక్రమ రవాణా ఉసుకను అరికట్టాలి. అక్రమ రవాణా ఉసుకను అరికట్టాలి. పేదలకు ఉసుక, పేదలకు ఉసుక ఇవ్వాలి.